హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే మా అన్నయ్య వాళ్ళ షాప్లో ఫేమస్ స్వీట్ అండి ఇదైతే కాకినాడ కాజా. ఒకసారి ఎలా చేయాలనేది వీడియో అయితే తీసాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇది షాప్లో చేస్తున్నాడు కాబట్టి కొంచెం మెజర్మెంట్స్ అయితే ఎక్కువే ఉంటాయి. మీరు కావాలంటే తక్కువగా వేసుకొని అయితే ఇంట్లో నార్మల్గా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంది అసలు. ముందుగా ఒక రెండు కేజీల మైదా పిండి అయితే తీసుకున్నారు. ఇంకా అందులోకే ఒక ఇరవై గ్రాముల వరకు బేకింగ్ సోడా, అలాగే ఒక పది గ్రాముల వరకు వంట సోడా అయితే తీసుకోవాలంట. అలాగే ఒక వంద గ్రాముల శనగపిండి, ఒక వంద గ్రాముల వరకు గోధుమ నూక కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోనైతే పెరుగు అనేది కంపల్సరీగా వేసుకోవాలంట. ఈ పెరుగు వచ్చేసి చిన్న ప్యాకెట్లు అయితే ఒక రెండు ప్యాకెట్లు అయితే వేసుకున్నారు. అలాగే ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇంకా వాటర్ వేసుకుంటూ ఇంకా చూసుకోవాలి, చూసుకుంటూ బాగా వేసుకోవాలండి. ఎక్కువ అయిపోయినా కూడా ఈ ముద్ద అనేది బాగా పలచన అయిపోతుంది కాబట్టి చూసుకొని కలుపుకుంటూ వేసుకోవాలంట. ఇంకా ఈ స్వీట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడము. ఎందుకంటే నేను ఎప్పుడు కాకినాడ వెళ్ళలేదు, ఇంకా అక్కడ స్వీట్ కూడా తినలేదు. ఇంకా ఆ స్వీట్ అయితే మా అన్నయ్య వాళ్ళు విజయనగరంలో ఉంటున్నారు కదా, ఇక్కడైతే అన్నయ్య స్వీట్ షాప్ ఉంది. ఇంకా అన్నయ్య వాళ్ళ షాప్లోకి అయితే ఈ స్వీట్ అయితే రెగ్యులర్గా చేస్తూ ఉంటాడు. ఈ స్వీట్ అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం అసలు తిన్నాను. అసలు తింటుంటే ఇంకా నోట్లో పాకం కారిపోతుంది, అంత బాగుంది. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఈ ముద్ద అనేది చాలా బాగా కలుపుకోవాలండి. దగ్గర ఒక అరగంట సేపు వరకు ఇలాగ కలుపుతూనే ఉండాలంట. దాన్ని ఆ రాయికేసి బాదుతూ చాలా ఎక్కువసేపు అయితే పట్టింది ఆ ముద్దంతా మదాయించడానికి. బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద పళ్ళెం అయితే తీసుకొని ఇంకా దాంట్లో అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాడు. ఆయిల్ అంతా కూడా పళ్ళెంకి రాసుకున్న తర్వాత ఈ కలిపిన ముద్దని ఇంకా అందులో వేసేసుకోవాలి. ఇది ఆల్రెడీ చూసారు కదా, అప్పుడే ఎంత బాగా పొంగిపోయిందో. ఇంకా దీన్ని అయితే గాలి తగలకుండా ఒక కవర్ కూడా కప్పేయాలంట. ఇంకా దాని మీదే ఒక తడి క్లాత్, నార్మల్ది కాకుండా తడి క్లాత్ అనేది కప్పుకోవాలి. దీన్ని ఒక టూ అవర్స్ వరకు ఎండలో అయితే ఉంచుకోవాలంటండి. ఇలా కలుపుకున్న పిండిని కంపల్సరీగా అయితే ఒక రెండు గంటల వరకు ఎండలో అయితే ఉంచుకోవాలంటండి. అలా ఉంచడం వల్ల పిండి అనేది బాగా ఉబ్బుతుంది. ఇంకా దీనికోసం అని చెప్పేసి ఒక రెండు కళాయిల్లో అయితే ఆయిల్ తీసుకున్నారు. ఇంకా అలాగే ఒక కళాయిలో అయితే పాకం అయితే మరిగించుకున్నారు పంచదార వేసేసి. ఎండలో నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా క్లాత్ అయితే తీసేసి ముద్ద మొత్తం కలుపుకోకుండా సైడ్ నుంచి కొంచెం అయితే తీసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకొని వీడియోలో చేసి చూపిస్తున్నట్టుగా అయితే చేసుకోవాలండి. కొంచెం వేసి మైదా పిండి అయితే వేసుకొని చేసుకోవాలి, లేదంటే మన చేతికి అది అనేది అతికిపోతుంది.
చూసారు కదా, ఈ విధంగా చేసుకున్న తర్వాత వాటిని చాక్తో ఇలా కట్ చేసుకుంటే ఇవి చూడడానికి అయితే చాలా బాగున్నాయండి. అలా కట్ చేస్తుంటే పొంగుతున్నట్టుగా ఒక చాక్లెట్లా అనిపించింది షేప్ అయితే. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా అయితే ముద్దంతా కూడా అయితే ఇలా చేసుకోవాలి. ఇంకా చేసుకున్న తర్వాత వాటిని అయితే ఇలా వేలుతో అయితే గట్టిగా నొక్కుకోవాలి. ఒక్కసారి ఇలా నొక్కు అయితే తీసేయాలంటండి. ఎక్కువగా ఇలా నలిపేసినా కూడాను ఆ కాజా అనేది ఆయిల్లో వేసిన తర్వాత అస్సలు పొంగదు. ఒకేసారి వేలుతో గట్టిగా నొక్కు అయితే వెంటనే తీసేసుకోవాలి. ఇంకొక ప్లేట్లో అయితే మైదా పిండి వేసి ఇంకా ఈ చేసుకున్నవన్నీ కూడాను ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాడు. ఇంకా ఆయిల్ కూడా స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నారు. ఇంకా ఆయిల్ అయితే బాగా మరగాలంటండి. బాగా ఆయిల్ మరిగిన తర్వాత ఇవన్నీ వేయాలి. అప్పుడేనే మనకి స్వీట్ అనేది బాగా ఇగుండి ఇలా అయితే పొంగుతుంది. అది శాంపుల్ కోసం అని చెప్పేసి ఒకటి అయితే వేసి చూపించాడు. అంత బాగా అయితే వేగలేదు. ఆయిల్ బాగా వేగిన తర్వాత ఒకేసారి ఇలా వేస్తే బాగా పొంగుతున్నాయి. చూసారు కదా, ఒకేసారి బూరెల్లో చాలా బాగా పొంగిపోయాయండి. ఇంకా వీటిని అన్నిటినీ కూడా తీసేసి సైడ్న అయితే పెట్టేసుకున్నాడు. ఇంకా మిగతావి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే వేయించేసుకోవాలి. ఇంకా ఒక కాజా అయితే తీసి చూపించాడు. చూసారు కదా, లోపల అయితే చాలా గుల్లలా అయితే ఉందండి. ఇవన్నీ కూడాను ఫస్ట్ ఒక వాయి అయితే నార్మల్గా స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలంట. ఇంకా అన్నీ వేగిపోయిన తర్వాత ఇంకొక పక్కన అయితే కళాయితో ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ అన్నీ వేయించుకున్నవన్నీ కూడాను ఈ కళాయిలో అయితే వేసుకొని స్టవ్ అనేది చాలా లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని వేయించుకోవాలి. చాలా ఎక్కువ టైమే పెట్టింది. చూసారు కదా, ఇగోండి ఈ విధంగా మొత్తం కలుపుతూ అయితే వేయించుకోవాలండి. లేదంటే కొన్ని కొన్ని మాడిపోతాయి, కొన్ని కొన్ని తెల్లగా ఉండిపోతాయి. అలా కాకుండా మొత్తం కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అయితే వేయించుకోవాలి. కలర్ చూసారు కదా, అలా మారుతుంది.
ఇంకా ఈ స్వీట్ అనేది షాపులో కోసం డైలీ కంపల్సరీగా చేస్తారంటండి. ఇంకా సరే అని చెప్పేసి నేనైతే ఇంకెలానో ఉన్నాను కదా అని చెప్పేసి ఒక వీడియో అయితే షూట్ చేసుకున్నాను. స్వీట్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది, అంత టేస్టీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను కాకినాడ కాజా. ఇంకా ఇవైతే చూసిన తర్వాత ఇగోండి ఇలాగా ఈ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత ఇంకో కళాయిలో అయితే పాకం అయితే పెట్టుకున్నాడు, పంచదార పాకం. ఇంకా ఆ పాకంలో వేసేసిన వెంటనే ఇలా ఇంకొక సట్టంతో అయితే గట్టిగా లోపలికి అడిచి పట్టుకోవాలండి. లేదంటే ఆ కాజా అనేది పాకాన్ని అస్సలు పట్టదంట. ఆయిల్లో తీసి పంచదార పాకంలో వేసినప్పుడు దగ్గర ఒక పది నిమిషాలు అయినా సరే గట్టిగా అడిచి పట్టుకుంటేనే ఈ కాజా అనేది పాకం బాగా పట్టి పొంగుతుంది. లేదంటే కాజా అనేది అస్సలు పొంగదు. చూసారు కదా, ఇగోండి ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇంకా ఈ స్వీట్ చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పాపకు కూడాను. ఇంకా స్వీట్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక స్వీట్ అయితే తీసుకుని ఆల్రెడీ తినేసింది. మీకు కూడా ఈ స్వీట్ నచ్చితే ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ అండి.